Hi friends, welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు చాలా హెల్తీగా ఉండే టీ టైంలో అలాగే పిల్లలకు స్నాక్స్ బాక్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందులోనూ ఇది బెల్లంతో తయారు చేసే బిస్కెట్స్ అండి, మిస్ అవ్వద్దు. వీటిని ముందుగా మనం ఒక మిక్సీ జార్ చేసుకుని ఒక అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. 10 వరకు జీడిపప్పుని, బాదం మీ దగ్గర అవైలబుల్గా ఉంటే పిస్తాను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే 1 కప్ వరకు వీట్ ఫ్లోర్ గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుని 2 యాలకులు, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా పలసిచ్చుకుంటూ 2-3 సార్లు గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా బిస్కెట్స్ని బేక్ చేసుకోవడానికి ఒక ప్లేట్కి ఆయిల్ని వేసుకుని ఒక బటర్ పేపర్ కానీ లేకుంటే మీ దగ్గర A4 షీట్కైనా ఆయిల్ రాసుకుని పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న గోధుమ పిండి బెల్లాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకుని రెడీగా ఉంచుకుని పావు కప్పు కన్నా ఎక్కువ, అరకప్పు కన్నా తక్కువ ఆయిల్ని తీసుకుని కొంచెం కొంచెం వేస్తూ మనకి చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా వచ్చే విధంగా మొత్తం అంతా కలుపుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇది మనం విరిస్తే అట్లా మంచిగా లోపలంతా కూడా గుల్లగా వచ్చే విధంగా ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని రెండు అరిచేతుల మధ్యలో కొంచెం ప్రెస్ చేస్తూ, మరీ మందంగా కాదు అలానే మరీ పలుచగా కాకుండా అలా ప్రెస్ చేస్తూ మధ్యలో మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అలానే మిగిలి ఉన్న అన్నిటినీ కూడా ఒకే సైజులో తయారు చేసుకుని పెట్టుకోండి. వీటన్నిటినీ కూడా ముందుగానే ప్రీహీట్ చేసుకున్న ఒక గిన్నెలో పెట్టుకుని పైన స్టాండ్ అమర్చుకుని మనం ముందుగా తయారు చేసుకున్న బిస్కెట్స్ని పెట్టి ఒక 20 to 30 minutes వరకు బేక్ చేసుకోండి. ఈ బిస్కెట్స్ బేక్ అవటానికి టైం అంతని ఇంతని కాదండి, కొంచెం గిన్నె మందాన్ని బట్టి కూడా టైం అనేది తక్కువ ఎక్కువ అనేది అవుతుంది. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని పైన ఏమన్నా గ్యాప్స్ ఉంటే బరువు పెట్టుకోవడం వల్ల ఆ గ్యాప్స్ ఏమి లేకుండా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు నాకు ఇంకా ఒక 10 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇప్పుడు మరొకసారి చూస్తే మొత్తం అంతా ఏమాత్రం కూడా తడి లేకుండా బిస్కెట్స్ అన్నీ బాగా బేక్ అయ్యి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు మనకి సెకండ్ మెథడ్లో బటర్ పేపర్ లేకపోయినా కూడా ఒక ప్లేట్కి ఆయిల్ని వేసి పైన పిండిని డస్ట్ చేసుకుని ఎక్సెస్ ఉన్న తీసి మిగిలి ఉన్న బిస్కెట్స్ని కూడా చక్కగా అమర్చుకుని 20 మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా మధ్యన చెక్ చేసుకుంటూ ఉంటే మనకి మాడకుండా కూడా వస్తాయి. ఇప్పుడు నాకు 20 మినిట్స్ అయిన తర్వాత చూస్తే మొత్తం అన్నీ ఈవెన్గా కుక్ అయ్యి చాలా బాగా వచ్చాయి. ముందుగా తయారు చేసుకున్నవి కూడా తీస్తే చక్కగా వచ్చేసాయండి. అలానే మనం పిండి పైన వేసాం కదండి, అవి కూడా ఎంత బాగా కుక్ అయినాయో చూడండి. ఏమాత్రం అంటుకోకుండా చాలా బాగా వచ్చాయండి. ఇవి బాగా ఆరిన తర్వాతే మనం వీటిని తీసుకోవడం వల్ల బిస్కెట్స్ పైన లోపల కూడా మంచి గుల్లగా కూడా వస్తాయండి, మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఇంతటి మంచి హెల్దీ అండ్ టేస్టీ, అందులోనూ బెల్లంతో తయారు చేసిన బిస్కెట్స్ మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.